Offer offer R B pain relief roll on ఒకటి కొంటే నూట యాభై, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపూతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం R B pain relief oil.
Welcome back. ఒక్కసారిగా రామాయణ మహాభారత పురాణాల నుంచి మన శరీరంలో దాగి ఉండే అద్భుతమైన లోహం గురించి చూద్దాం. ఈరోజు మన ఇన్డెప్త్ లో మీ ముందుకొచ్చింది ఐరన్. శరీరంలో దీని ప్రాధాన్యతను చూస్తే అపారమని చెప్పొచ్చు. సాధారణంగా ఏదైనా జబ్బు వస్తే మనం ఏం చేస్తాం? ఓ డాక్టర్ను కలుస్తాం. ఇప్పుడు డాక్టర్ ఏం చేస్తారు? స్టెథోస్కోప్ తో హార్ట్ బీట్ చూస్తారు. కన్ను రెప్ప కిందకి లాగి ఒంట్లో రక్తం ఎంత తక్కువ ఉందో ఎక్కువ ఉందో తెలుసుకుంటారు. నిజంగా కళ్ళు చూస్తేనే ఆ విషయం తెలిసిపోతుందా అంటే వైద్యులకు అది ఖచ్చితంగా తెలుస్తుంది. మన రక్తంలో ఉండే ఎర్ర రక్త కణాలే శరీరంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఊపిరితిత్తుల నుంచి మిగతా శరీర అవయవాల దాకా గుండె నుంచి ఆక్సిజన్ సరఫరా చేయడంలో ఎర్ర రక్త కణాలు కీలక పాత్ర పోషిస్తాయి. ఎర్ర రక్త కణాలు సరిపడినంత లేనప్పుడు మనలో ఐరన్ లోపించింది అని డాక్టర్లు డిసైడ్ చేస్తారు. అందుకు సంబంధించిన సంకేతాలను ఆయన పరిశీలిస్తారు. ఓ భవనానికి ఉక్కుతో కూడిన అంతర్గత శక్తి ఎంత అవసరమో మన ఈ శరీరానికి కూడా ఐరన్ అంతే అవసరం. ఐరన్ మనల్ని ఉక్కు మనుషులుగా చేస్తుంది. ఇది గాని మన శరీరంలో లోపిస్తే అంతే, మనిషి చతికిల పడి పడిపోవడం గ్యారంటీ. హిమోగ్లోబిన్, మయోగ్లోబిన్ అనే ప్రోటీన్ల తయారీకి ఇది చాలా అవసరం. మనం శ్వాసించడం ద్వారా పీల్చుకునే ఆక్సిజన్ ఈ ఎర్ర రక్త కణాల ద్వారానే అన్ని అవయవాలకు చేరుతుంది. అంటే ఐరన్ ఓ నమ్మకమైన కొరియర్ వ్యవస్థగా పనిచేస్తుందన్నమాట. ఆక్సిజన్ లేనట్టయితే శరీరం శక్తిహీనంగా మారుతుంది. ఈ ప్రక్రియలో ఎర్ర రక్త కణాలకు హిమోగ్లోబిన్ సాయం చేస్తూ ఉంటుంది. ఇక మయోగ్లోబిన్ ఏం చేస్తుందంటే ఆక్సిజన్ ను శరీరంలోని అన్ని కండరాల వరకు చేరవేస్తుంది. హార్మోన్లు, కండరాల కణజాలాల తయారీకి సైతం ఐరన్ తోడ్పడుతుంది. అందుకే మన శరీరంలో ముఖ్య పాత్ర పోషించే ఐరన్ గురించి అవగాహన కలిగి ఉండటం చాలా అవసరం. మనిషి శరీరంలో ఐరన్ కీలకం కాబట్టి దానిని కండరాలు, ఎముకలు, కాలేయం వంటి భాగాల్లో స్టోర్ చేయబడుతుంది. ఎప్పుడైనా ఐరన్ మోతాదు కాస్త తగ్గితే దాచుకున్న స్టాక్ నుంచి తీసుకుని శరీరం ఉపయోగించుకుంటుంది. అందుకే ఐరన్ మోతాదు తగ్గుతున్నదంటే మొదట్లో ఏ లక్షణాలు కనిపించవు. అదే పనిగా తగ్గుతూ ఉంటే మాత్రం ఎర్ర రక్త కణాలు తగ్గిపోతూ ఉంటాయి. దీంతో హిమోగ్లోబిన్ ను మోసుకెళ్లే శక్తి క్షీణిస్తుంది. ఫలితంగా అవయవాలు, కండరాలకు తగినంత ఆక్సిజన్ అందకపోవడంతో చిన్న చిన్న పనులకే ఫేటిగ్ లేదా అలసట వచ్చేస్తుంది. చిన్న చిన్న పనులు కూడా చేయలేని అశక్తత ఏర్పడుతుంది. ఈ స్థితినే వైద్యులు రక్తహీనత అంటున్నారు. రక్తహీనత తలెత్తినప్పుడు ఫేటిగ్, తల తిప్పడం, చర్మం పాలిపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. గుండె వేగం పెరగటం, చేతులు చల్లబడటం, తలనొప్పి, జీర్ణ సమస్యలు వంటివి వేధిస్తాయి. రోగనిరోధక శక్తి బలహీనం అవటం వల్ల తరచూ జబ్బుల బారిన పడే ప్రమాదం కూడా పొంచి ఉంటుంది. శరీర ఉష్ణోగ్రతలు తరచూ హెచ్చుతగ్గులకు లోనయ్యే అవకాశం ఉంటుంది. గత మూడేళ్ల క్రితం మనం చూసాం, కరోనా మహమ్మారి కారణంగా అంతా ఇళ్లకే పరిమితం అవడం జరిగింది. జనం ఆహారం తీసుకునే తీరు కూడా మారింది. బయట నుంచి ఆర్డర్ చేసిన ప్రాసెస్ ఫుడ్ తినడం అలవాటైంది. కొన్ని రకాల ఆహార పదార్థాలకే పరిమితం అవటం వల్ల పోషకాహార లోపంతో బాధపడే వారి సంఖ్య బాగా పెరిగింది. ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధుల్లో రక్తహీనత పెద్ద సమస్యగా తయారైంది. దీనికి ప్రధాన కారణం ఐరన్ లోపమే. మానవ శరీరానికి అత్యంత కీలకమైన పోషకాల్లో ఐరన్ ఎంతో ముఖ్యమైనది. iron deficiency లేదా ఐరన్ లోపం వల్ల శరీరంలో హిమోగ్లోబిన్ ఉత్పత్తి తగ్గిపోతుంది. రక్తం ద్వారా శరీరానికి రవాణా అయ్యే ఆక్సిజన్ శాతం తగ్గి శరీరం బలహీనంగా తయారవుతుంది. అందువల్ల ఐరన్ లోపాన్ని అధిగమించడం ఒక్కటే ఇందుకు మార్గం. విటమిన్స్, ఖనిజాలు మన శరీర వ్యవస్థలు పనిచేయటంలో ప్రధానమైనవిగా ఉంటాయి. ఇవి లోపించినప్పుడే తరచుగా అలసటకి గురి కావటం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి సమస్యలు ఎదురవుతాయి. ఐరన్ లోపం వల్ల రక్తహీనత వంటి సమస్యలు వస్తాయి. ఐరన్ లోపం వల్ల ఎర్ర రక్త కణాల ఉత్పత్తి తగ్గిపోతుంది. దానివల్ల శారీరక విధులకి ఆటంకం ఏర్పడుతుంది. దీని ప్రభావం చాలా త్వరగా కళ్లలోనే కనిపిస్తుంది. ఐరన్ లోపం వల్ల రక్తం కంటి కణజాలాలకు తగినంత ఆక్సిజన్ చేరవేయకుండా నిరోధిస్తుందని నిపుణులు చెప్తూ ఉంటారు. తద్వారా కళ్ళలో రక్తం లేనట్టుగా పాలిపోయిన లక్షణాలు కనిపిస్తాయి. అందుకే వైద్యులు ముందుగా కళ్ళను పరిశీలిస్తారు. సాధారణంగా కళ్ళు లేత గులాబీ రంగులో ఉంటాయి. ఐరన్ లోపం ఉన్నప్పుడు కన్ను దిగువ భాగం తెల్లగా కనిపిస్తుంది. అలాంటప్పుడు శరీరంలో ఎర్ర రక్త కణాలు సరైన స్థాయిలో లేవని అర్థం చేసుకోవాలి. National Health Lung and Blood Institute నిపుణులు ఏం చెప్తున్నారంటే, ఐరన్ లోపం వల్ల తేలికపాటి రక్తహీనతతో బాధపడే వాళ్ళు ఎటువంటి లక్షణాలను కలిగి ఉండకపోవచ్చని అంటున్నారు. కానీ అధిక రక్తహీనతతో బాధపడే వాళ్ళలో మాత్రం అలసట, కళ్ళు తిరగడం, శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది, ఛాతీలో నొప్పి వంటి సాధారణ లక్షణాలు కనిపిస్తాయంటున్నారు. ఇవే కాకుండా చేతులు, కాళ్ళు చల్లబట్టం, చర్మం, గోళ్లు, నాలుక ఎర్రగా లేకుండా పాలిపోయినట్టు కనిపించినప్పుడు వైద్యులు రోగ నిర్ధారణ పరీక్ష కూడా జరిపించి దానిని కన్ఫర్మ్ చేసుకుంటూ ఉంటారు. రక్త పరీక్షలో ఎర్ర రక్త కణాల సంఖ్య ఎంతుంది, హిమోగ్లోబిన్, ఫెరిటిన్ స్థాయిలు ఎలా ఉన్నాయనే విషయం తెలుస్తుంది. శరీరంలో ఐరన్ నిల్వ చేయడంలో సహాయపడే ప్రోటీన్ పేరు ఫెరిటిన్. ఎఫ్బిసి పరీక్ష ద్వారా ఇవన్నీ బయటపడతాయి. అయితే శరీరానికి తగినంత ఐరన్ పొందేందుకు కేవలం టాబ్లెట్స్ మాత్రమే తీసుకోకుండా సమతుల్య ఆహారం తీసుకోవాలి. మయో క్లినిక్ మేరకు రెడ్ మీట్ అంటే మటన్, సీ ఫుడ్ అంటే చేపలు, రొయ్యలు, బీన్స్, బచ్చలి కూర వంటి ముదురు ఆకుకూరలు, డ్రై ఫ్రూట్స్, బ్రెడ్, పాస్తా వంటి ఐరన్ ఫోర్టిఫైడ్ తృణధాన్యాలు తీసుకోవాలి. వీటిలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఐరన్ లోపం తీవ్రతని బట్టి సప్లిమెంట్స్ తీసుకోవాలో వద్దో వైద్యులు నిర్ధారిస్తారు. ఐరన్ స్థాయిలు చాలా తక్కువగా ఉన్నప్పుడే సప్లిమెంట్స్ తీసుకోవాలని వైద్యులు సూచిస్తారు. ముందుగా ఐరన్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోమని సిఫార్సు చేస్తారు. ఐరన్ లోపం వల్ల తేలికపాటి రక్తహీనతతో బాధపడే వాళ్ళలో ఎటువంటి లక్షణాలు కనిపించకుండా పోయే అవకాశం ఉంటుంది. ఇకపోతే మనిషి శరీరంలో అసలు ఐరన్ ఎందుకు తగ్గుతుంది అన్న విషయానికి వద్దాం.
మాంసాహారాలను శాకాహారులకు ఐరన్ లోపం ముప్పు ఎక్కువగా ఉంటుందని వైద్యులు అంటూ ఉంటారు. ఎందుకంటే మాంసం, చేపలు, చికెన్ వంటి వాటిలో ఐరన్ పుష్కలంగా లభిస్తూ ఉంటుంది. మరి అవి తినని వారు కూరగాయలు తీసుకోవడం ద్వారా బ్యాలెన్స్ సెట్ చేసుకోవాలి. అలా చేయనప్పుడు వారిలో ఐరన్ లోపం జరుగుతుంది. అంతేకాదు, ప్రమాదాల్లో గాయపడినప్పుడు రక్తాన్ని కోల్పోవడం, జీర్ణాశయంలో పెద్ద పేగులో పుండ్లు, అజీర్ణం వంటివి కూడా ఇందుకు కారణమవుతాయి. వృద్ధుల్లో అయితే తిండి తినడం తగ్గిన కొద్దీ ఐరన్ లోపం కనిపిస్తుంది. మగవారికి రోజుకు ఎనిమిది మిల్లీగ్రాముల ఐరన్ అవసరం ఉండగా ఆడవారికి కాస్త ఎక్కువే అవసరం ఉంటుంది. పంతొమ్మిది నుంచి యాభై ఏళ్ల వయసు వారికి రోజుకు సుమారు పద్దెనిమిది మిల్లీగ్రాముల ఐరన్ అవసరం. గర్భిణీ స్త్రీలకైతే ఇరవై ఏడు మిల్లీగ్రాములు, పాలిచ్చే తల్లులకు పది మిల్లీగ్రాముల ఐరన్ కావాల్సి ఉంటుంది. యాభై ఏళ్లు దాటితే మాత్రం పురుషులతో సమానంగా రోజుకు ఎనిమిది మిల్లీగ్రాములు సరిపోతుంది. మీకు తెలుసా, మన దేశంలో పదిహేను నుంచి నలభై తొమ్మిదేళ్ల మహిళలు సుమారు యాభై ఏడు శాతం వారు రక్తహీనతతో బాధపడుతున్నారనే అంచనాలున్నాయి. దీనికి ఐరన్ లోపమే ప్రధాన కారణం. సో ఇక పరిష్కారం గురించి చూస్తే తినగలిగే వారు మాంసం, లివర్, చేపలు, పీతలు, రొయ్యలు, చికెన్ తీసుకోవటం, లేని వాళ్ళు చిక్కుళ్ళు, శనగలు, ఉలవలు, రాజ్మా, సోయాబీన్స్, పప్పులతో పాటు పాలకూర, తోటకూర లాంటివి తీసుకుంటే సరిపోతుంది. వాటిలో ఐరన్ చాలా ఎక్కువగా కూడా ఉంటుంది. అయితే మన శరీరం జంతు ప్రోటీన్ పదార్థాల నుంచి ఐరన్ ను తేలికగా గ్రహించగలుగుతుంది. అదే కూరగాయలు, ఆకుకూరల్లోని ఐరన్ ను అంతగా తీసుకోలేదని చెప్తున్నారు. అందుకే శాకాహారుల్లోనే ఎక్కువగా ఐరన్ లోపం కనిపిస్తూ ఉంటుందని అంటున్నారు వైద్యులు.